నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ MLA శ్రీగణేష్ బోయిన్పల్లిలో జరిగిన స్టూడెంట్స్ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ స్కూల్స్ మరియు hostels zonal level games and sports selection కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీగణేష్ మాట్లాడుతూ పోటీల్లో పాల్గొన్న విద్యార్థులను మెచ్చుకున్నారు. వారు రాష్ట్ర మరియు దేశ స్థాయిలో ఆడే విధంగా శిక్షణ పొందారని, వారికి మంచి భవిష్యత్తు ఉందని అన్నారు. విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన పీఈటీ డ్రిల్ మాస్టర్లను ప్రశంసించారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలకు పెద్దపీట వేసిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ఆటలు అంటే ఆసక్తి అని గుర్తు చేశారు.
నమస్కారం. ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున tribal welfare schools and hostels వాళ్ళు పిల్లలంతా ఒక ఈ జోనల్లో అన్ని పోటీలలో పాల్గొనడం జరిగింది. ఈ పోటీలలో మేము కూడా ఇది చూడడానికి ఇక్కడ చీఫ్ గెస్ట్ గా విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పేరుకే ట్రైబల్ వెల్ఫేర్ అని ఉంది, కానీ ఇక్కడ ఆటగాళ్ళందరినీ చూస్తుంటే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో అందరూ రాణించే విధంగా ఈ క్రీడాకారులందరూ, స్టూడెంట్స్ అయితే ఎవరైతే ఉన్నారో అందరూ బాగా ఆడుతున్నారు. వీరిని ఇక్కడ సెలక్షన్ అయినాక, ఇక్కడ గెలిచిన తర్వాత స్టేట్ ఆడబోతున్నారు. వీరందరికీ ఇక్కడ మంచి పీటీలు ఉండడం చాలా శుభసూచకం. మంచి ఆర్గనైజర్లు అందరూ ఉండడం శుభసూచకం. ఇక్కడ ఈ మొత్తం జోనల్ ఇన్ఛార్జ్ అయిన కోటాజీ గారు కూడా స్వయంగా వారు ఉండి క్రీడ పిల్లలందరినీ ఎంకరేజ్మెంట్ చేయడం చాలా శుభసూచకం. మన దగ్గర నుంచి కూడా, మన కంటోన్మెంట్ ఉన్న స్కూల్ నుంచి కూడా అందరు ప్లేయర్స్ పాల్గొన్నారు. వాళ్ళందరూ పాల్గొన్న వారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, గెలిచిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలా గెలవాలి, పై స్థాయికి ఎలా వెళ్ళాలి అనేసి ఉండాలని వారికి కోరుతూ, ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయిన కారణాలు తెలుసుకొని, ఇది అనుభవంగా తీసుకొని ముందుకు సాగాలని ఇక్కడ దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు చూసి స్పోర్ట్స్ మెన్ ని ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. మన దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి క్రికెటర్ అయిన మొహమ్మద్ సిరాజ్ కి గ్రూప్ 1 జాబ్ ఇవ్వడంతో పాటు వారికి 600 గజాలు ప్లాట్ కూడా ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ మెన్ ఎంకరేజ్ చేయడం. అదేవిధంగా బాక్సింగ్ లో పోటీలలో గెలిచొచ్చిన నిఖత్ జరీన్ కూడా గ్రూప్ 1 జాబ్ తో పాటు 600 గజాల ప్లాట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ యూనివర్సిటీలు కూడా, స్పోర్ట్స్ అన్ని చోట్ల స్టేడియాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మొన్న జరిగిన కామన్వెల్త్ గేమ్ లో మనకు ఎక్కువ పతకాలు రాలే మన దేశానికి. చిన్న దేశమైన సౌత్ కొరియాకు ఎక్కువ పతకాలు వచ్చినాయి. రానున్న ఏ కాంపిటీషన్ అయినా ఇంటర్నేషనల్ లెవెల్లో మన భారతదేశం నుంచి అత్యధిక పతకాలు రావాలని, అందులో మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ రావాలనే ఉద్దేశంతో ఇక్కడ స్పోర్ట్స్ కి ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేస్తూ స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ ప్రతి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో కట్టాలని వారు నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా గౌరవ ఉప ముఖ్యమంత్రి అయిన మన డిప్యూటీ సీఎం భట్టి గారు కూడా, భట్టి విక్రమార్క గారు కూడా ప్రతి స్కూల్లో కంపల్సరీ పీటీ క్లాసెస్ ఉండాలి. ఏ విధంగా అయితే చదువుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నామో అదే మాదిరిగా ఎక్కువ మటుకు పోటీలలో పాల్గొంటే ఆరోగ్యంగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, ప్లస్ వీళ్ళకి అనుభవాలుగా మారుతుంది. రేపు పోటీలలో పాల్గొనేటప్పుడు వీళ్ళకి ప్రిపరేషన్ కూడా అవసరం కాబట్టి స్కూల్స్ లెవెల్ నుంచే వీళ్ళని ప్రిపరేషన్ చేస్తే జాతీయ స్థాయిలో వీళ్ళు అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి అత్యధిక పతకాలు అన్ని రంగాల్లో వస్తాయని ఆశిస్తున్నాం.
అదేవిధంగా
చాలా ఒక టాలెంట్ ఉంటుందని మేము అవార్డు గెలుచుకొని మొత్తం దేశంలో రికగ్నిషన్.
వస్తున్నారు. ఒక్క నిమిషం కోప దగ్గర.